మిత్రులారా, ఫస్ట్ మనం దీని గురించే మాట్లాడుకుందాం. Rythubandhu పడ్డదా మీకు? Rythubandhu పైసలు పడ్డాయా లేదా? నిన్న మేము ఇవాళ వార్త కూడా అదే రాష్ట్రం. Rythubandhu వేస్తాడా రేవంత్ను దించాలనా? తెలంగాణ అంతా రైతు గోస. న్యూస్ లైన్ తెలుగుకు వరుస పెట్టి ఫోన్లు వస్తున్నాయి. ఒకరా ఇద్దరా పొద్దుగాల నుంచి వందల కాల్స్, అంటే నిన్న పొద్దుగాల నుంచి కొన్ని వందల కాల్స్ ఇప్పటికి కూడా ఇగో ఫోన్లు వస్తూనే ఉన్నాయి. ఎన్ని ఎన్ని ఫోన్లు అంటే చాలా తక్కువ రికార్డ్ చేసినాం మేము. ఇక్కడ చూడండి, ఇగో ఎన్ని కాల్స్ ఎన్ని కాల్స్ ఇన్ని ఇంతమంది అందరూ ఇగో మళ్ళీ ఇప్పుడు ఫోన్లు వస్తూనే ఉన్నాయి. వీళ్ళందరూ కూడా Rythubandhu గురించి ఫోన్ చేసేటోళ్ళే. హలో
హలో
హలో,
శంకర్ అన్న.
శంకర్నే మాట్లాడుతున్నా.
అన్న, రైతులన్నా జర గట్టిగా అసుకోరాదన్నా. మీ దానికోసం వెయిట్ చేసి వెయిట్ చేసి విత్తనాలు కొనాలన్నా కొంటే కొనడానికి వెళ్తే వాళ్ళ దగ్గర బాకీ పెట్టి వస్తున్నాం. వాడు బాకీ పెడితే పది రోజులు బాకీ పెట్టినా వాడు మిత్తి అడుగుతున్నాడు.
ఎంత ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు బ్రదర్?
నిజామాబాద్ కామారెడ్డి అన్న, ఉమ్మడి ఉమ్మడి నిజామాబాద్.
కామారెడ్డి నుంచి మాట్లాడుతున్నావు. ఎంత ఉంది మీకు? ఎన్ని ఎకరాల భూమి ఉంది?
ఈ ఎకరా పదిహేను గుంటల దాకా ఉంటుందన్న.
ఎకరం పదిహేను గుంటలు ఉంటుందా?
అన్న
రాలేదా మీకు ఎకరం పదిహేను గుంటలకు కూడా?
యాడన్నా ఇప్పటికి రూపాయి వల్ల రోజు పొద్దుగల్లా పొద్దు మీకు చెక్ చేసుకోవడమే ఉన్నది తప్ప రూపాయి పడట్లా ఇప్పటికి.
ఓ అదే నేను ఇప్పుడు మార్నింగ్ తీసుకుంటున్నా. ఆల్రెడీ నిన్న వారం రోజుల నుంచి మనం మాట్లాడుతూనే ఉన్నాం Rythubandhu రాలేదని.
రెగ్యులర్ గా ఫాలో అవుతాను. ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఆయన రాగానే వేస్తాను, వచ్చేదాన్ని ఆపిచ్చి మరి రాగానే వేస్తానన్నాడు. సరే ఎట్లా అట్లా వేస్తారులే అని చెప్పేసి వెయిట్ చేస్తే తీరా మళ్ళా పాత పద్ధతి అదే సావుకారు దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి. సావుకారు దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే మరి ఎన్ని రోజుల కన్నా కట్టు, వాడు ఒకటే చెప్తాడు, ఇరవై ఎనిమిది రోజుల వరకు మిత్తి కంపల్సరీ కట్టాలంటాడు. మీరు తెచ్చుకున్న పైసలు మితికే పోతే తప్ప మళ్ళా నేను ఆయన దగ్గర అప్పే కదా.
అవును,
ఇక అప్పుడు ఏసీ లాభం అన్న, ఒక్కరికి వేయకపోతే ఏమంటారు, కొసరికి లేదు కానీ ఎసరికి ఎందుకు అన్నట్టు. ఈ
అంటే కొత్త గవర్నమెంట్ కదా, కొంచెం అటు ఇటు చూసుకొని వేస్తారేమో అని చెప్పేసి కూడా అనుకోవాల్సి వస్తుంది.
చూసుకోవడం దేనికన్నా ఆల్రెడీ ఉన్న డబ్బులు ఏని అటు ఇటు చూసుకోవడం దేనికి? వీళ్ళు వీళ్ళు వేసే పైసలు వేస్తాను కన్నా అటు ఇటు చూసుకొని వీళ్ళు వేసే మీద వేసే ఐదు వేల మీద వేసే రెండు వందల యాభై రెండు వేలన్నర వేసేది అటు ఇటు చూసుకొని ఏంటి పోయిందేముంది. వేసేదే వేసేదన్న టైంకి వేస్తే అయిపోద్ది కదా. జర గట్టిగా అడుగురైనా మా రైతుల తరపున కనీసం.
అడుగుతున్నా అడుగుతున్నా బ్రదర్, ఇప్పుడు మీరు మాట్లాడేది కూడా లైవ్లోనే ఉంది. లైవ్లో మీరు మీరు మాట్లాడేది కూడా చూడొచ్చు మీరు.
అన్న అన్న జర అడగండి
సో కాబట్టి గో మిత్రులారా, thank you thank you brother.
అన్న, thank you.